మనం జర్నీ చేస్తున్నప్పుడు రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన పంట పొలాలు పచ్చగా ఉంటాయి, కొండలు పచ్చగా ఉంటాయి. ఇలాంటి సీనరీలో మనం జర్నీ చేస్తున్నప్పుడు మనసు ఆనందంగా ఉంటుంది, ఒక హ్యాపీనెస్ అనేది మనకు ఉంటుంది, ఆటోమేటిక్గా పెరిగిపోద్ది హ్యాపీనెస్ అనేది. సో అలాగే చెరువులు ఉన్నా కూడా నీళ్ళు ఉన్నా కూడా పక్కన పెట్టి కొందరికి భయం వేస్తుంది, కొందరికి బాగుంటుంది. అటుపక్క ఇటుపక్క నీళ్ళు ఉండాలి, మధ్యలో పోతా ఉండాలి రోడ్డు. సో అలా ఉండాలని కోరుకునే వాళ్ళు నేను ఒక అనమాట. ఈ పక్కనే చెరువు ఉంటుంది, చెరువు గట్టు మీద సమోసా బండి అయితే పోతున్నది, ఆపినాం. ఇప్పుడు ఒక 50 రూపాయలు కొనుక్కొని తింటాను అనమాట. Hey friends, welcome back to our channel journey with Shiva. ఛానల్కి మీరు కనుక కొత్తగా వచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి బూస్ట్ ఇవ్వండి. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఒక పెద్ద చెరువుని. ఆ చెరువు పేరే సీతారాంపురం చెరువు. ఈ చెరువు వచ్చి సీతారాంపురం కాడ ఉంటుంది. సీతారాంపురం నుంచి పోరుమాల పోయే రూట్లో అయితే మనం ఈ చెరువును చూడొచ్చు. ప్రజెంట్ నేనైతే చెరువు కట్ట మీద నిలబడి ఉండా. ఇది వచ్చేసి పాత రోడ్డు, అవతల వచ్చేసి కొత్త road, national highway Porumamilla route అనమాట ఇది. అక్కడ పోయి చూద్దాం మనం చెరువు గురించి, చెరువులో నీళ్లు, చెరువులో తూము, ఇవన్నీ చూద్దాం. ఈ చెరువు వచ్చేసి సీతారాంపురం చెరువు పేరు వచ్చేది నేను సీతారాంపురం చెరువు అని పిలుస్తున్నా. ఈ చెరువును వచ్చేసి పూర్వం రాజుల కాలంలో కట్టించిన అనమాట. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టించిన ఒక పెద్ద చెప్పిండు. అంటే పాతక చెరువులే ఎక్కువ ఉంటాయన్నమాట మనకు, ఎందుకంటే అప్పుడు ప్రజలు మనకు నీళ్లు కావాలనుకునేసి ఫ్యూచర్ జనరేషన్ కోసం చెరువులు కట్టించారు. ఆ చెరువుల్లో నీళ్లు నిలబడినాయి. ఆ నీళ్లు ప్రతిదానికి మనకు పనికి వస్తున్నాయి, వరి పండించుకోవడానికి, తర్వాత చేపలు పట్టడానికి చాలా ఉపయోగాలు అయితే ఉండే చెరువుల వల్ల. ఇదైతే నేషనల్ హైవే 167 BG ఇక్కడే కలుస్తుంది. నేను చాలా తీసున్నాను అనమాట వీటి గురించి, రోడ్ల గురించి వీడియోలు. ఛానల్ చెక్ చేయండి, చూడండి. సో ఇప్పుడైతే మనం ఈ చెరువు గురించి మాట్లాడుకుందాం, చెరువు దగ్గర పోయి చూద్దాం. ఇంక ఇటు చూస్తే నారాయణపేట ఉంటుంది, మధ్యలో ఊరు, తర్వాత చెక్ పోస్ట్ ఉంటుంది, తర్వాత పోరుమామిళ్ళ ఘాట్లు ఉంటాయి, కణాలు అనమాట. పోరుమామిళ్ళ కణం కొండలు అవన్నీ. దాని గురించి కూడా నేను చాలా వీడియోలు తీసుకున్నా, పెట్టున్నాను, ఛానల్లో చెక్ చేయండి. ఇంక చూస్తే మనకు చెరువు అయితే కనపడుతుంది, చెరువులో కొంగలు కనపడుతున్నాయి, తెల్లగా వరుసగా కూర్చొని ఉన్నాయి. ఇంక ఈ చెరువు కట్టకి నేను అలుగు ఎక్కడుందని ఎతికినా కానీ అలుగు అయితే ఇటు పక్కలేదు. అలుగు వచ్చేసి మనకు సీతారాంపురం పోయే రూట్లో ఉంటుంది, మధ్యలో బుజ్జి ఉంటుంది అనమాట. ఈ కొండకి సీతారాంపురం మధ్యలోకి అక్కడ ఉంటుంది అలుగు.
ఇది చెరువు గురించి చెప్పాలంటే ఇప్పుడు మీరు చూస్తుంది లోపల వ్యూ అనమాట. చెరువులో నీళ్ళైతే కొన్ని ఉన్నాయి, చెరువు నిండా లేవు. ఇంతకుముందు ఒక సంవత్సరం ముందు అయితే నిండుగా ఉన్నాయి, ఎక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఎండిపోయినాయి అనమాట. వానల పన్నా కూడా పెద్దగా వచ్చినట్టు ఏం లేవు నీళ్ళు. ఇంకా ఈ కట్ట పైన ఈ హైవే పోద్ది అనమాట. సీతారాంపురం పోరుమాలేదు ఇది. ఇంకా అవతల చూస్తే తోటలు ఉన్నాయి మనకు. ఇక్కడ మీరు చూడవచ్చు ఒక తూము. ఇది పాతకాలంలో తూము అనమాట. పాతకాలంలో తూము అనమాట. ఇది పంట పొలాలకి నీళ్ళు వదలడానికి కాలువ. ఆ కాలంలోనే టెక్నాలజీ ఉన్నది. ఇటు పక్క ప్రతి చెరువుల్లో చూడవచ్చు ఇది మనం పాత చెరువులలో. ఉదయగిరి దగ్గర చెరువులు కూడా ఉన్నాయి, ఆ చెరువుల్లో కూడా ఉన్నాయి. దీన్ని ముసలమో ఏదో అంటారంట, ముసలం అని. ముసలం తూము. ఆ కాలంలో తూముని ముసలం అని పిలిచేవాళ్ళేమో, లేదా తూముకున్న ఇది టెక్నాలజీని ముసలం అనేవాళ్ళు.
ఇది పదే
ఇంతకుముందు వచ్చేసి పాత రోడ్డు అనమాట ఇది. ఇక్కడ చూడొచ్చు పాత రోడ్డు, సింగిల్ రోడ్డు అట్టున్నది. ఇప్పుడు వచ్చేసి ఇది కొత్త రోడ్డు వేసిండ్రు. హైవే పడ్డాక ఎట్టుంది ఇక్కడ పరిస్థితి. కిందనే కొన్ని ఇల్లు ఉన్నాయి కట్టకిటు పక్క. కట్టకిటు పక్క వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. కాలువ అయితే పోతుంది ఒకటి పంట పొలాల్లోకి. కిందన్ని పంట పొలాలే. ఇదంతా చెరువు కట్ట అనమాట. కట్ట మీద హైవే. నేను కట్ట మీద పోతా తీస్తా ఉండే వీడియో. సీతారాంపురం నుంచి వచ్చేటప్పుడు ఎంట్రన్స్ ఇది. ఇది చెరువు. ఇక్కడ పోలేరమ్మ ఎవరో ఉండరు. ఇక్కడ పూజలు అయితే జరుగుతున్నాయి కట్ట మీద ఇది. నేను ఇందాక అటు పక్క ఫస్ట్లో చూపించిన, ఇప్పుడు ఇది సీతారాంపురం సైడ్ లాస్ట్లో. ఇక్కడ నీళ్ళ కానుకొనే పంటలు పెట్టుండ్రు. అవి వానలు పడే చెరువు నిండితే అట్లే పోతాయో లేదో తెలీదు. ఖచ్చితంగా నీళ్ళు అయితే పోతాయి ఆ పంటల్లోకి, అంటే ఆ చేలల్లోకి. ఇంక ఇటు సైడ్ వచ్చేసి హైవే వాళ్ళు కొంచెం కట్టనైతే పెంచిండ్రు మట్టి అంతా పోసి. ఇక్కడ ఏమైనా అంగల్లో అవి పెట్టుకోవచ్చు, బాగుంది వాతావరణం అంగల్లో అవి పెట్టుకోవడానికి. 3/4 కిలోమీటర్ ఉంటుంది కట్ట మొత్తం ఆ ఫస్ట్ నుంచి లాస్ట్కి.
నేనైతే పుట్టు పూర్వోత్తరాలు ఏం తెలీదు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అయితే చెప్తా. ప్రజెంట్ ఉన్న ఎలా ఉందో అలా దాన్ని బట్టి వివరిస్తాను అన్నమాట. మీకేమైనా చెరువు గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మనకు కనిపించే సీతారాంపురం స్టార్టింగ్ అనమాట. ఈ కట్ట కింద చూస్తే మనకు ఒక 30 అడుగుల లోతుంది. కట్ట ఒక 30 అడుగులు ఎత్తుంది అనమాట. కింద చూస్తే అన్ని పొలాలు, కింద చూస్తే అన్ని పొలాలు, పంటలు వేసి ఉండరు. ఒక చోట మాత్రం వేసి ఉండరు, మిగతా చోటంతా వదిలేసి ఉండరు. ఇది వచ్చేసి చెరువులోకి పోయే దోవ అనమాట, మెయిన్ రోడ్లో నుంచి. ఇది చెరువు.